5 వన్డేల సిరీస్లో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య తొలి వన్డే శనివారం ఉప్పల్ స్టేడియంలో జరగనుంది. భారత గడ్డపై ఆస్ట్రేలియా జట్టు తన పర్యటనల్లో ఇప్పటి వరకు 26 మ్యాచ్లు గెలిస్తే భారత్ 25 మ్యాచ్ల్లోనే విజయం సాధించింది. ఐదింట్లో ఫలితం తేలలేదు. ఉప్పల్ స్టేడియం ఆస్ట్రేలియాకు ఎంతగానో కలిసొచ్చిన స్టేడియం. ఆస్ట్రేలియా గతంలో ఇక్కడ ఆడిన 2 మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది. ఒక్కసారి ఓడిపోలేదు. 2007లో టీమిండియాను ఆస్ట్రేలియా 47 పరుగుల తేడాతో ఓడించింది. మరో రెండేళ్ల తర్వాత జరిగిన మ్యాచ్లో షాన్ మార్ష్ సెంచరీ సాధించడంతో ఆసీస్ 3 పరుగుల తేడాతో విజయం అందుకుంది. ఈ నేపథ్యంలో తొలి వన్డేను కోహ్లీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఇప్పటికే టీ20 సిరీస్ను 0-2తో చేజార్చుకున్న టీమిండియా వన్డే సిరీస్ను గెలుపుతో ఆరంభించాలని భావిస్తోంది. దీంతో పాటు ఉప్పల్ స్టేడియంలో తమ రికార్డును మెరుగుపరుచుకోవాలని కోహ్లీ సేన గట్టి పట్టుదలతో ఉంది. ఆస్ట్రేలియాతో చివరిగా తలపడిన 7 వన్డేల్లో భారత cricket జట్టు 6 విజయం సాధించింది. దీంతో ఉప్పల్ మైదానంలో 12 ఏళ్ల రికార్డును కోహ్లీ సేన బద్దలు చేస్తుందేమో చూడాలి. మరోవైపు తొలి వన్డేలో టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఆడటంపై అనుమానం నెలకొంది. ఆసీస్తో జరగబోయే తొలి వన్డే కోసం ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో ధోని గాయపడ్డాడు. నెట్స్లో ధోని బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో సపోర్ట్ స్టాఫ్ సభ్యుడైన రాఘవేంద్ర విసిరిన బంతి ధోని కుడి చేతికి బలంగా తాకింది. అనంతరం వెంటనే ధోని విపరీతమైన నొప్పితో విలవిల్లాడాడు. అప్పటికే చాలాసేపటి నుంచి నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్న ధోని గాయపడిన వెంటనే ముందు జాగ్రత్తగా నెట్స్ నుంచి వెళ్లిపోయాడు. అయితే ధోనికి అయిన గాయం తీవ్రత మాత్రం తెలియరాలేదు. తొలి వన్డేలో ధోని ఆడతాడా లేదా అన్నది శుక్రవారం సాయంత్రంలోగా తేలనుంది. ఒకవేళ తొలి వన్డేకి ధోని దూరమైతే అతడి స్థానంలో రిషబ్ పంత్కు తుది జట్టులో చోటు కల్పించాలనే ఆలోచనలో జట్టు మేనేజ్మెంట్ ఉంది. భారత కాలమానం ప్రకారం తొలి వన్డే మధ్యాహ్నం 1:30 ప్రారంభం కానుంది.